Vinayaka Chavithi అనగానే ప్రతి తరానికి ఒక ప్రత్యేకమైన జ్ఞాపకం గుర్తుకు వస్తుంది. పాత తరానికి కొత్త తరానికి మధ్య తేడాను మనం ఇప్పుడు తెలుసుకుందాం. రాజారావు తాతయ్యను వరుణ్ ఇలా అడిగాడు. తాతయ్య, మీ తరంలో వినాయక చవితి పండుగను ఎలా చేసుకునేవారు? అప్పటికి ఇప్పటికి తేడా ఏంటి? మా రోజుల్లో మట్టితో గణపయ్యను స్వయంగా తయారు చేసేవాళ్ళం. ఆడవాళ్ళందరూ కలిసి పూలు, ఆకులు సేకరించేవాళ్ళు. ఊరంతా పెద్ద తోరణాలు, రంగవల్లులు. పొరుగింటి వాళ్ళందరూ కలిసి ఒకే చోట పూజ చేసేవాళ్ళం. అప్పుడు వినాయక చవితి అంటే భక్తి, బంధం, ఒక ఊరి ఆనందం. కాని ఇప్పుడు మాత్రం కాలం మారింది. వినాయకుడి విగ్రహం ఆన్లైన్లో బుక్ అవుతుంది. డెకరేషన్, పువ్వులు కూడా ఆన్లైన్ నుంచే వస్తాయి. డీజే సౌండ్తో డాన్సులు చేస్తూ పూజ సమయంలో కూడా మొబైల్లో ఫోటోలు, సెల్ఫీలు తప్పనిసరి. విధానం మారింది, కానీ పండుగ పట్ల ఉన్న ఆనందం మాత్రం అలాగే ఉంది. ఏ కాలమైనా సరే గణపయ్య మనల్ని కలిపే శక్తి. వినాయక చవితి పండుగ మనకిచ్చేది కేవలం పూజ కాదు, భక్తి, బంధం, ఆనందం కలిపిన ఒక అందమైన జ్ఞాపకం. కాలం మారినా వినాయకుడి ఆశీర్వాదం మాత్రం ఎప్పటికీ మారదు.